ప్రైజ్ the lord. ప్రభునందు గొప్ప దేవుడు యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. ఆ, ఇలాంటి వీడియో ద్వారా మేము ముందుకు వస్తానని అస్సలు అనుకోలేదన్నమాట. ఎందుకంటే నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులు అయిందనమాట. అయితే ప్రవీణ్ పగడాల గారు చనిపోవడం అనేది విషయం తలుచుకుంటే ఆ యావత్ క్రైస్తవులు కావచ్చు, లేకపోతే నాకైనా అవ్వచ్చు, కానీ ఆయన చనిపోవడం ఒక నిజంగా ఆయన చనిపోలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఒక యాక్సిడెంట్ ద్వారా చనిపోయాడని అయితే నేను అనుకోను అనమాట. ఈ విషయం విన్న వెంటనే నాకు చాలా బాధ. నేనే కాదు, క్రైస్తవులు ఆ, ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద సేవకులు అందరూ కూడా వీడియో మాట్లాడుతూ మాట్లాడుతున్నారు, చెప్తున్నారు అన్నమాట. ఈరోజు ఈ విషయాన్ని తలుచుకుంటేనే చాలా బాధగా ఉందన్నమాట. ఎందుకంటే ఆ ఒక గొప్ప వ్యక్తి అండి. ఎందుకంటే క్రైస్తవులకే కాదు, హిందువులకే కాదు, మతోన్మాదులకే కాదు, ముస్లిమ్స్కే కాదు, ఎవరికైనా సరే ఆ క్వశ్చన్ వేస్తే సమాధానం ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, బాధ పెట్టకుండా ప్రతి ఒక్కరికి ఒక అనర్గళంగా సున్నితంగా సమాధానం చెప్పగలని వ్యక్తి అనమాట. ఆ ఈ ఆంధ్ర తెలంగాణలో ఒక ఐదుగురు అటువంటి జ్ఞానం కలిగిన వారు ఉన్నారంటే నెంబర్ వన్ ప్లేస్లో ప్రవీణ్ పగడాల గారు ఉంటారన్నమాట. అంత గొప్ప తెలివి జ్ఞానం ఉన్న వ్యక్తి అండి ఆయన. ఎంతోమంది ఆ బైబిల్ విషయంలో కోర్సు నేర్పిస్తూ ఆయన్ని తరబీదు చేస్తూ ఎంతోమందిని ఆయన నడిపించారండి, ముందు సేవకులుగా చేశారు ఆయన, ఆ యవనస్తులు రెడీ చేశారు. అలాంటి గొప్ప వ్యక్తి ఆ యూట్యూబ్లో కానీ బయట కానీ ఎవరికైనా ఏ విషయంలోనైనా సమాధానం చెప్పాలంటే ఆ వ్యక్తి అంతగా వాళ్ళని ఆ మాటల్లో కానీ ఆ చాతుర్యం కానీ ఎవరైనా అడిగితే క్వశ్చన్ అడిగితే దానికి సమాధానం చెప్పడం ఎంతో తెలివిగా దేవుడిచ్చిన జ్ఞానంతో చెప్పగలని గొప్ప వ్యక్తి. ఈరోజు అలాంటి గొప్ప వ్యక్తి మన మధ్యలో లేకపోవడం ఎంతో బాధాకరంగా ఉందన్నమాట. మరి ఎలాగా ఆయన చనిపోయాడు అనేది ఇప్పుడు వరకు ఎవరికి ఏం తెలియలేదండి. విజయవాడ నుంచి రాజమండ్రి వస్తున్న ప్రాంతంలో యాక్సిడెంట్ అయింది, అక్కడ పడేస్తారు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఆ ఫొటోస్ ఆ వీడియోస్ మనం చూస్తుంటే సేవకులు కూడా అక్కడ చాలా మంది వెళ్ళి అక్కడ ఆ ధర్నా చెప్తున్నారు, మేము ఇది అనుమానాస్పద మృతి అండి, మేము నమ్మము, ఎందుకంటే ఆయన చనిపోయిన వ్యక్తి అలాగా అలా చనిపోవడం అని చెప్పేసి ఉద్దేశంతో చెప్తున్నారు అనమాట. నాకైతే ఏమనిపిస్తుందంటే ఆ డ్రైవింగ్ చేస్తూ చనిపోయే వ్యక్తి కాదని. ఎందుకంటే ఎవరో చాలా మంది చూస్తాం తాగుబోతులు అంటారు డ్రైవింగ్ చేశారు చనిపోయారు అనుకోండి. ఎందుకంటే ఒక గొప్ప సేవ కూడా ఎక్కడికైనా వెళ్తే మనం ప్రార్థన చేసుకుని బయలుదేరుతాం. డ్రైవింగ్ కూడా చాలా చక్కగా చేయగలిగే స్థితిలో ఉన్న వ్యక్తి ఆయన అండి. ఆయన ఎవరో చేశారు చనిపోయాడు అనుకుంటే, తాగారు చనిపోయారు అనుకుంటే వేరనమాట. ఎంతో ఆలోచన గ్రహింపుతో డ్రైవింగ్ ఎలా చేయాలి ఎంతో నెమ్మదిగా వెళ్ళే వ్యక్తి అనమాట ఆయన. మాటలు మాట్లాడినప్పుడు ఎంతో అర్థమయ్యే విధంగా చెప్పే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ రోజు మన మధ్యలో ఏమంటే చాలా బాధగా ఉందన్నమాట. ఎందుకంటే ఈ మధ్యన ఆయన సోషల్ మీడియా పోస్టులకు ఫేస్బుక్లో కూడా కొంతమంది నన్ను చంపొద్దు అనే పోస్ట్ కూడా ఆయన ఆ పోస్ట్ కూడా వైరల్ అవుతుంది. చాలా మంది మతోన్మాదులు కూడా అయ్యో ఎవరు చంపేశారు అన్నట్టు పోస్టులు పెట్టడం, ఇలాంటివి మనం చూస్తున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఈరోజు క్రైస్తవులందరూ కూడా, పెద్ద పెద్ద సేవకులందరూ కూడా ఒక దాడి మీదకి రావాలి. ఎందుకంటే ఇది హత్య తెలీదు, అది నార్మల్గా చనిపోయారు అనేది విషయం ఎవరికి ఏం తెలియదండి. అది దర్యాప్తు చేయాలి, పోస్ట్ మార్టం చేయాలి, ఇవన్నీ జరగాల్సి ఉందన్నమాట. నేను ఒకటి ఇది నార్మల్గా చనిపోయాడని అయితే నా ఉద్దేశం నేను అనుకోవట్లేదండి. ఎందుకంటే అది నార్మల్ డెత్లా కనబడట్లేదు. ఎందుకంటే ఆ ఫొటోస్ కానీ ఆ వీడియోస్ చూస్తున్నప్పుడు ఏదో ఎలిమెంట్ తగిలినప్పుడు ఆ ముందు భాగం వెనక భాగం కూడా ఎలా తగిలిందో నాకు ఎలిమెంట్ ఉంది ఆయనకి, ఇంకా అయినా సరే ఎలా తగిలింది అనేది కొంచెం అనుమానం చేసిన విషయం అనమాట.
దైవజనులు బాగా ప్రార్థన చేయండి.
పడిపోయి ఉండడం ఆ విధానం కానీ, రోడ్డు మీద ఏ స్క్రాచెస్ లేకపోవడం కానీ, అసలు యాక్సిడెంట్ ఎలా జరిగిందని అసలు ఆ సిచ్యువేషన్ కూడా అక్కడ ఏం కనబడట్లేదు.
దైవ సేవకులు బాగా ప్రార్థన చేయండి. వారంలో కనీసం ఒక పూటైనా, వారంలో ఒక పూటైనా,
ఒక మనిషి అలా పడిపోయి ఆ పట్టుకెళ్ళి అలా పడిచేస్తే ఎలా ఉంటుందో అలా కనబడుతుంది సిచ్యువేషన్ కనబడుతుంది అనమాట. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే నేనైతే అనుకోవడం ఇది యాక్సిడెంట్ కాదు అని నేను అనుకుంటున్నాను అనమాట. ఒకవేళ యాక్సిడెంట్ అయితే దేవుని చిత్తం ఇలా ఉందేమో మరి తెలియదు. ఎందుకంటే ఇంత గొప్ప సేవకుడికి ఇలాంటి మరణం రాకూడదండి. ఎందుకంటే అంత గొప్ప సేవకుడు, అంత జ్ఞానం కలిగిన వ్యక్తి అనమాట. ఎవరికైనా చక్కగా సమాధానం చెప్పగలిగిన వ్యక్తి అనమాట.
కనీసం వారంలో ఒక పూటైనా ప్రార్థన చేయండి దైవజనులు.
అలాంటి వ్యక్తి ఈ ఈ మధ్యన యూట్యూబ్లో చాలా ఎక్కువగా ఆయన ఆ బలంగా వాడబడుతున్న గొప్ప సేవకుడు అనమాట. అలాంటి వ్యక్తి ఈరోజు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం అనమాట. ఈ మరణం నార్మల్ డెత్ అవ్వాలని కోరుకున్నాను. ఒకవేళ నార్మల్ డెత్ కాదు, ఇది ఎవరో కల్పించి చేశారు అంటే మాత్రం మనం అందరం ప్రార్థన చేద్దామండి. దేవుడు చేసిన వారిని క్షమించాలి. కాకపోతే లోకపరంగా వారిని మనం న్యాయ పోరాటం చెయ్యాలి. చేసి అలాంటి వారు ఇంకొక ఇంకో వ్యక్తి మీద, ఇంకో సేవకుల మీద, ఇంకో సేవకురాళ్ళ మీద, లేకపోతే విశ్వాసుల మీద ఇలాంటివి జరిగే సందర్భాలు రావచ్చు. మనం కానీ ఊరుకుంటే మనం న్యాయపరమైన పోరాటం చేసి ఒకవేళ జరిగి ఉంటే అలాంటి వారికి శిక్ష పడేలాగా చేయాలి. దేవుడికి దీన్ని అప్పచెప్పాలి. దేవుడు కూడా ఆయన కూడా సిలువెక్కినప్పుడు అంతమంది పొడిచినా, అంతమంది ఆయన హింసించిన, కొరడ దెబ్బలు కొట్టినా, ఉమ్ము వేసినా కూడా తండ్రి వీరు ఎవరో తెలియక చేశారు కాబట్టి క్షమించండి అన్నారు అనమాట. ఆ హృదయాన్ని మనం కూడా కలిగి ఉండాలి. ఎవరు ఉద్రేకంగా ఊరుకోవడం కానీ చేయడం కానీ దయచేసి చెయ్యొద్దు. ఎందుకంటే అలాంటి గొప్ప సేవకుడు అన్నం అనేది ఎవరికైనా బాధగానే ఉంటుంది అనమాట. ఆ బాధ నుంచి మనం ఎవరు బయటికి రాలేం. కాబట్టి ఆ ప్రార్థన చేద్దాం, వారి కుటుంబానికి ఆదరణ కలగాలని, దేవుడు వారి కుటుంబాన్ని ఆదరించాలని, ఈ బాధలోంచి వారు బయటపడాలని, వారికి ఆ శాంతి కలగని, సమాధానం కలగాలని, దేవుడు వారికి తోడుగా ఉండాలని ప్రార్థన చేద్దాం. ఎందుకంటే బయటి వ్యక్తులైన మనకి ఎంత బాధగా అనిపించినప్పుడు ఇంట్లో వ్యక్తులు ఎంత బాధపడతారో చూడండి. కానీ ఈ ఈ విషయాన్ని అయితే అసలు జీర్ణించుకోలేకపోతున్నాను. అంత ఘోరమైన విషయం అంటే తలుచుకుంటేనే చాలా భయం వేస్తుంది అనమాట. నేనైతే ఇది యాక్సిడెంట్ అయితే మాత్రం అనుకోవట్లేదు, ఎవరో చేశారేమో అని నా డౌట్గానే ఉంది. అయితే మరి దేవుడు దీన్ని బయలుపరచాలి, తెలియజేయాలి, ముందుకెళ్ళాలని కోరుకున్నాం. ఒకవేళ ఎవరైతే చేశారో ఆ మిస్టేక్ వారిని దేవుడు క్షమించాలని కోరుకుందామండి. ఎందుకంటే దేవుడు క్షమించమనే ఆయన ప్రేమ చూపాడు తప్ప ఎప్పుడు కోపం చూపించలేదన్నమాట. అయితే న్యాయపరంగా వాళ్ళని మనం ఈ లోక న్యాయపరంగా మనం ఎదిరించి వారికి శిక్ష పడేలా చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకవేళ అలా జరిగితే నిజంగా ఆయన్ని ఎవరైనా అలాగా చేసి చేయగలి చేశారేమో ఒకవేళ, ఎందుకంటే ఆయన్ని చంపేస్తామనో లేకపోతే ఎలా చేస్తామో అలా చేస్తామని సోషల్ మీడియాలో చాలా పోస్టులు ఉన్నాయంటే ఆయన కూడా ఒక పోస్ట్ పెట్టారు కాబట్టి మనకి నన్ను చంపకుండా ఆయన పోస్ట్ పెట్టారు కాబట్టి ఒకవేళ ఎవరైనా చేశారేమో మనకు తెలియదు. కాబట్టి మనం ముందుగానే ఇది ఒక డిసిషన్ రాకూడదు. పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవన్నీ వాళ్ళ సీసీ కెమెరాలు అన్నీ చెక్ చేసి ఒక తీర్పు వచ్చినంత వరకు మనం సైలెంట్గా ఉండాలి. వచ్చి ఒకవేళ అలాంటివి వస్తే మాత్రం శాంతియుతంగా దేవుడు శాంతియుతంగా ఎలాగైతే ఆయన ప్రేమను చూపించాడో మనం కూడా అలా ప్రేమను చూపించి న్యాయపరమైన పోరాటం చేయాలి. ఒకవేళ ఏది లేకపోతే చాలా మంచిది. దేవుడు ఆయన్ని ఆయన రాజ్యంలో చేర్చాడని మనం అనుకోవాలి. ఆయన ఆయన కుటుంబం వరకు మనం ప్రార్థన చేయాలి. చాలా వీడియోలు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం అనమాట. వీకేఆర్ గారు కానీ, హనీ జాన్సన్ గారు కానీ, విజయప్రసాద్ రెడ్డి గారు కానీ, హనీ జా జాన్ వెస్లీ గారు కానీ, రాజమండ్రి ఇంకా వెస్లీ గారు కానీ వీళ్ళందరూ కూడా స్పందిస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఇంకా చాలా సేవకులు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. అందరూ క్రైస్తవ సమాజం అంతా చాలా దుర్ఘటన, ఇది మామూలు దుర్ఘటన అయితే కాదు, చాలా పెద్ద దుర్ఘటన అనమాట. ఒక క్రైస్తవుడు ఆ స్థితిలో చనిపోయి అంది మామూలుగా ఉన్న వ్యక్తి కాదండి. ఎందుకంటే అన్ని ప్రతి ఒక్కరికి ఎలాగైనా సమాధానం చెప్పగలని గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు ఆ అటువంటి మరణం అనేది జీర్ణించుకునే పరిస్థితి అనమాట. దయచేసి ప్రార్థన చేయండి, వారి కుటుంబం ఆదరణ కలగలగని. ఒకవేళ ఇంకేమైనా తర్వాత ఏమైనా అప్డేట్ వచ్చింది లేదు ఆయన మరణం గురించి లేకపోతే ఏమైనా తెలిస్తే నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేయడానికి నేను చూస్తాను. దయచేసి వారి కుటుంబం ప్రవీణ్ పగడాల అన్న వారి కుటుంబం ఆదరణ పొందాలని, దేవుడు వాళ్ళని ఆ ప్రేమతో వాళ్ళని ఆ బాధలోంచి బయటికి తీసుకురావాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. ఈ విషయం చాలా ఘోరమైన విషయంగానే మనం పరిగణించాలి. దేవుడు ఇలాంటి పరిస్థితి ఒక సేవకు తీసుకురావడం నాకు తెలుసు, ఎందుకు ఇలా వచ్చిందని మనం మనకు తెలియదు. ఎందుకంటే దేవుడు ఏది అనుమతిస్తే మనం దానికి ముందుకు వెళ్ళాలి కాబట్టి ప్రార్థన చేసి మనం ముందుకు వెళ్దాం. ఈ పరిస్థితుల్లోంచి క్రైస్తవులు అందరూ కూడా ఆలోచించి, ఆ సేవకులందరూ పెద్ద పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి. దీంట్లోంచి మారాలని నేను కోరుకుంటున్నాను. చక్కగా ఈ ఏదైతే ఉందో ముందు ముందు జరగబోయే పరిస్థితులు ఆ ఎలాగ డెసిషన్ తీసుకోవాలి, ఎలాగ ఈ పెద్ద పెద్ద నాయకుల దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి, వాటి వారికి కూడా జ్ఞానాన్ని దేవుడు దయచేయాలి. ఆ ఒకవేళ ఇది ఒక ఆ పరిస్థితుల్లో ఉంటే ఆ ఘటన నిజంగా నా సాధారణ ఘటన లేకపోతే ఎవరైనా చేశారనేది పూర్తిగా తెలుసుకొని ముందుకు వెళ్ళాలి. వాడికి వారికి అందరికీ ఆ జ్ఞానాన్ని దేవుడు దయచేయాలి. అన్న we wish అన్న, మేమందరం నిన్ను మిస్ అవుతున్నాం. ఇలాంటి గొప్ప సేవకుడు అలవోకగా సమాధానం చెప్పి ఒక సేవకుడు లేకపోవడం ఈరోజు మేము ఎంతగానో బాధపడుతున్నాం. అయినా ఒక్క విషయం మేము గుర్తుపెట్టుకుంటాం, నీతిమంతుల మరణము ఎంతో గొప్పది, అది జ్ఞాపకం చేసుకుంటున్నాం మేము ఈరోజు. ప్రభా, మీరు అన్నని నీ రాజ్యం చేర్చుకోవాలని నమ్ముచున్నాం తండ్రి. ఎందుకంటే అన్న కుటుంబానికి అన్న కుటుంబానికి మీరు తోడుగా ఉండాలని ఎంతగానో మేము ఆశపడుతున్నాం. నిజమేంటో మీరే బయలుపరచమని, మీరే మాకందరికీ సహాయం చేయమని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని మనం ప్రార్థిద్దాం. ఎందుకంటే బైబిల్ దేవుడు రాకల్లో ఆ ఇటువంటి సంఘటనలు జరుగుతాయని రాకల్లో ఆయన ప్రకటన గ్రంథంలోని అయితే మత్తయి సువార్తలో కానీ అన్నీ రాయించాడు. కాబట్టి మనకు ముందుగానే తెలుసు పరిశుద్ధుల రక్తం చిందించబడుతుందని, నీతిమంతుల రక్తం చిందించబడుతుందని. కాబట్టి మనం సిద్ధపడి ఉందాం, దేనికైనా సరే ముందుకు వెళ్ళాలి. దేవుని పనిలో మనం ముందుకు వెళ్ళాలి. ఇంకా సేవను, పరిచర్యను, సువార్తను మనం విస్తరింపజేయాలి. ఈ పరిస్థితులు బట్టి ప్రతి ఒక్కరు ఇంకా చల్లబడిన ప్రతి క్రైస్తవుడు బలపడాలి, దేవుని నామాన్ని ప్రకటించాలి, దేవుడు రాకడికి సిద్ధపడి ఉండాలి. దేవుడు ప్రవీణ్ పగడాలన్న కుటుంబాన్ని ఆ శాంతి సమాధానంతో నింపాలి, ఆదరణ దయచేయాలని ప్రార్థన చేద్దాం. ప్రభా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. ప్రభా, మరి ప్రవీణ్ పగడాలన్న ఈరోజు చనిపోయిన వార్త మాకు తెలిసినప్పుడు తను మేము ఎంతగానో ఆయన ప్రతి క్రైస్తవుడు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా నాయన ప్రభా ఎంతో దుఃఖంలో, వేదనలో ఉన్నారు తండ్రి నాయన. యేసయ్య, మరి వారి కుటుంబాన్ని ఆదరణ దయచేయండి, వారి కుటుంబానికి మీ సహాయం దయచేయండి, శాంతిని దయచేయండి, సమాధానాన్ని మీరు దయచేయమని అడుగుచున్నాను తండ్రి నాయన. అయ్యా, వారిని మమ్మల్ని అందరినీ క్షమించండి. ఎవరైనా ఒకవేళ కావాలని అఘాయిత్యము ఈ ప్రమాదానికి కావాలని చేశారో ఏమో తెలియదు కానీ తండ్రి నాయన, ఒకవేళ తెలిస్తే వారిని క్షమించండి, మమ్మల్ని క్షమించండి దేవా. మరి నాయన న్యాయపరంగా వెళ్తుండగా నాయన మీరు సహాయం దయచేయండి. అలాగా అట్టి ఎవరు చేసి ఉండకూడదని మేము నమ్ముతున్నాం తండ్రి. ఒకవేళ చేస్తే న్యాయపరంగా ప్రభావ ముందుకు వెళ్ళడానికి సహాయం దయచేయండి. ఎవరినో శిక్షించాలనో, బాధ పెట్టాలనో, ఎవరిని ఇబ్బంది పెట్టాలనో మా ఉద్దేశం కాదు ప్రభా. మీరు కూడా సెలవులు ఉన్నప్పుడు ప్రభా వారందరినీ కూడా క్షమించారు తండ్రి నాయన. క్రైస్తవులు కూడా ప్రభా మరి ఈ మనసుతో, ఈ మారు మనసుతో నాయన ప్రభా, మంచి మనసుతో నాయన సేవకులందరూ కుటుంబం కూడా క్షమించడానికి నీ కృప చూపండి తండ్రి నాయన. న్యాయపరంగా వారు ఇటువంటి సంఘటనలు మున్ముందు జరగకుండా నాయన ప్రభా న్యాయపరమైన యాక్షన్ తీసుకోవడానికి సహాయం దయచేయండి. మీరే మాకు తోడుగా ఉండమని, మరి ముఖ్యంగా ప్రవీణ్ పగడాల అన్నకి మీరు తోడుగా ఉండమని, నీ కృప కనికరం వారి కుటుంబం మీద ఉంచమని, నీ సహాయం దయచేయమని దేవా ఈ చిన్న ప్రార్థన యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరొక వీడియోలో మీతో మళ్ళీ నెక్స్ట్ అప్డేట్ వచ్చి మాతో మాట్లాడతాను. Thank you. Praise Lord. God bless you.